హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే నిన్నటి వ్లాగ్లో చూసుంటారు కదా, సో ఇంకా నిన్నటిదే ఇది. కాకపోతే ఆ వ్లాగ్లో ఎక్కువ లెంత్ అయిపోద్ది అనేసి ఇంక ఈరోజు అయితే పెడుతున్నాను అనమాట. ఈరోజు అయితే maanvi papa dance చేసింది, యాన్యువల్ డే ఫంక్షన్ ఉందన్నమాట వాళ్ళ స్కూల్ది. సో వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి 3:40 అవుతుందన్నమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోవాలి, లేట్ అయిపోయింది. 4 వరకు రావాలి అనేసి అన్నారు. 4:30కి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందంట. సో వెళ్తున్నాను అనమాట. ఈ వ్లాగ్లో అయితే maanvi papa వేసింది. అలాగే స్కూల్లో 5th class వరకు ఉంటుందన్నమాట అందులో. సో ఫంక్షన్ హాల్లో సెలబ్రేట్ చేస్తున్నారు, థర్డ్ యాన్యువల్ డే అనమాట ఇది. సో ఇంకా మేమైతే రెడీ అయ్యి అయితే వెళ్తున్నాము. అందరు పిల్లలు వేసే కొందరు మాత్రం వీడియో తీసి పెడతాను. ఇక్కడ వచ్చేసి అంటే పిచ్చి పిచ్చి పాటలు, మన సినిమా పాటలు కానీ డీజే పాటలు కానీ అలా కాకుండా మంచిగా భక్తికి సంబంధించి పాటలు అయితే అందరూ అన్ని క్లాసుల వాళ్ళు అలాగే వేశారనమాట. భరతనాట్యం కూచిపూడి నాకు అది తెలియదు. సో దానికి సంబంధించి మంచిగా మంచిగా రెడీ అయ్యారు పిల్లలు కూడా. అలాగే నెక్స్ట్ ఈ చావా మూవీ ఉంది చూడండి. సో తెలుగులో కూడా రీసెంట్గా 7th release అయిందనమాట. సో వెళ్దాం అనేసి అనుకున్నాము ఈ సండే, కానీ కుదరలేదనమాట. ఖచ్చితంగా పిల్లలకు చూపించాలి, మనం కూడా చూడాల్సిన సినిమా. ఆ ఛత్రపతి శివాజీ వాళ్ళ కొడుకు శంభాజీని చంపిన సన్నివేశాన్ని కూడా నార్మల్గా అలా కొంచెం పిల్లలైతే బాగా యాక్టింగ్ చేశారన్నమాట. చాలా బాగుంది నిజంగా. మీ ఇవన్నీ ఒక ఎత్తు, అదొకటి ఎత్తు అనమాట. చాలా బాగా చేశారు పిల్లల యాక్టింగ్ అయితే బాగుందన్నమాట. ఆ సన్నివేశం చూస్తే ఏడుపు వస్తుంది. నార్మల్గా సినిమా చూసిన వాళ్ళు కూడా లాస్ట్లో ఆ శంభాజీ వాళ్ళకు అదే శివాజీ, ఛత్రపతి శివాజీ వాళ్ళ కొడుకుని చంపేది ఆ సీన్ లాస్ట్లో చాలా హైలైట్ అనమాట. చాలా అంటే ఆ సీన్ బాగా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. చాలామంది రివ్యూ కూడా చూశాను కదా, చాలా బాగుంది, చూడాల్సిన సినిమా అదైతే. సో ఫైనల్లీ మేమైతే ఇక్కడికైతే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. మానవిని యాక్చువల్గా ఎట్లనే టైం పడుతుందిలే, అక్కడికి వెళ్ళాక మెల్లగా రెడీ చేద్దాంలే అనేసి అనుకున్నాను. వెళ్ళగానే మేడం వాళ్ళు అన్నారనమాట, అయ్యో మేడం డ్రెస్ యాక్చువల్గా ఆమె డ్యాన్స్ ప్రాక్టీస్ చేసింది కదా ఆ డ్రెస్ వేసుకొని ఇంట్లో. సో ఆ వీడియో వచ్చేసి వాళ్ళది స్కూల్ దాంట్లో వీళ్ళ LKG గ్రూప్లో పెట్టానమాట. సో అది చూసారు మేడం వాళ్ళు, అన్నారనమాట, అయ్యో మేడం అది బాగుంది కదా, అది వేయకపోయారు అనేసి అంటే తీసుకొచ్చాను అనేసి అన్నాను. వెయ్యండి అనేసి అంటే ఇంకా వేసేసి పిల్లలందరినీ ఒక చోట కూర్చోబెడుతున్నారు. పేరెంట్స్ అందరూ ఆ చైర్స్లో, పిల్లలందరి కింద అలా కూర్చోబెడుతున్నారు అనమాట. సో చాలామంది రాలేదు, మేము వచ్చాక 1 అవర్కి అనమాట. ఇక్కడ వచ్చేసి మెదక్ ఎమ్మెల్యే అనమాట, తను కూడా వచ్చాడనమాట. ఒక 10 ఒక 15-20 మినిట్స్ ఉండేసి ఒక 2-3 ప్రోగ్రామ్ చూసేసి ఆయన వచ్చాకే స్టార్ట్ చేశారనమాట ప్రోగ్రామ్ అనేది. చాలా లేట్ అయిపోయింది. ఆ ఒక 5:30కి వచ్చినట్టున్నారు మేబీ. అప్పటి వరకు పిల్లలు కూడా చిన్న పిల్లలు కాబట్టి కొంచెం మళ్ళీ వీళ్ళంతా రెడీ అయిపోయారనమాట. భరతనాట్యం కూచిపూడి వీళ్ళ మేకప్ వేరే ఉంటుంది కదా, అంటే డెకరేషన్ అంతా వీళ్ళది చూడండి బాగా హెవీగా మేకప్స్ ఉంటాయి కదా వీళ్ళవి. సో ఎమ్మెల్యే గారు రాగానే ఇంకా సాంగ్ అయితే welcome song లాగా ఆయనకైతే welcome చెప్పినట్టు సో సాంగ్ అయితే వీళ్ళైతే వేశారనమాట. భలే వేశారండి పిల్లలు అయితే, మేకప్ కూడా చాలా బాగా వేశారనమాట. చాలా డ్యాన్స్ కూడా బాగా వేశారు, అన్ని క్లాసుల వాళ్ళు బాగా వేశారనమాట. భలే అనిపించింది అసలు. టైము చాలా టైం పట్టిందిలేండి మాకు అయిపోయేసరికి, ఇంటికి వచ్చేసరికి 9, 9:30 అయిందనుకుంటా. ఇలా డిన్నర్ కూడా అక్కడే అనమాట, టిఫిన్ చేశారనమాట. సో అది కూడా ఉంటుంది వీడియో, చిన్న క్లిప్స్ అయితే తీశాను. ఫుల్ డ్యాన్స్ వరకు అయితే ఒక మాన్వి పాపదే తీసాను అనమాట, పిల్లలందరి తీయలేదనమాట. కొంచెం కొంచెంగా వాళ్ళు ఏమేమి వేస్తున్నారు అన్నట్టు కొన్ని క్లిప్స్ అయితే మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తాను. ఇంక ఎమ్మెల్యే గారు అయితే మాట్లాడుతున్నారు. సో women's day కదా, సో అందుకే వాళ్ళ స్కూల్ టీచర్స్ లేడీస్ అందరికీ ఎమ్మెల్యే గారు అదే సరస్వతీదేవి ఆ ఫ్రేమ్ అనేది అందరికీ ఇస్తున్నారనమాట, women's day కాబట్టి. సో అందరికీ వాళ్ళందరికీ మేడాలందరికీ అయితే ఇస్తున్నారనమాట.
11, 12, 16, 13, 14, 15, 16. Uttishtha. Agrama, Daksha, Agrama, Daksha. Look at the face. Vrikshasana. 3, 4.
ఒక 2-3 అయిపోగానే ఫస్ట్ నర్సరీ వాళ్ళతో వేయించారు, తర్వాత ఎల్కేజీ పిల్లలు అనమాట. యాక్చువల్గా డ్రెస్ కోడ్ ఎల్లో బ్లూ అనమాట. సెక్షన్స్ రెండు ఉన్నాయన్నమాట వీళ్ళ దాంట్లో. maanvi papa B section yellow colour, A section వాళ్ళు వచ్చేసి బ్లూ కలరు. కాకపోతే కొందరు వేసుకురాలేదండి, చెప్పినప్పుడు కొంచెం మంచిగా వేసుకొస్తే అయిపోయేది పిల్లలందరూ. అంటే డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తే బాగుండేది, బాగుంటుంది కదా అందరూ ఒకలాగా ఉంటే. సో కానీ కొందరు వేసుకొచ్చారు, కొందరు ఏమో వేయలే. బ్లూ కలర్ వాళ్ళు చాలామంది ఓకే ఏ సెక్షన్ వాళ్ళు వేసుకొచ్చారు, కానీ బి సెక్షన్ వాళ్ళు ఇద్దరే ఉన్నట్టున్నారు. లేడీ అదే గర్ల్స్ చిన్నపిల్లలు ఇద్దరే ఎల్లో వేసారు, మిగతా అందరూ వేరు వేరు వేసుకొచ్చారు అనమాట. బాయ్స్ కూడా కొందరు వేసారులేండి ఎల్లో, వాళ్ళది కూడా ఎల్లో అనమాట, టీ షర్ట్ అనమాట. గర్ల్స్ ఏమో ఫ్రాక్స్ అనమాట. maanvi papa అయితే బాగుందండి ఫ్రాక్ అయితే. ఎంతైనా పిల్లలతో డ్యాన్స్ చేయించడం అంటే కొంచెం కష్టం అనమాట, వాళ్ళకి ఏం తెలియదు కదా. సో మేడం వచ్చేసి వాళ్ళందరినీ ఒక దగ్గర నిల్చోబెడుతుంది. ఒక పక్కన మాన్విని మధ్యలో నిల్చోబెట్టండి అన్న, ఆమె బాగా చేస్తుంది కదా డ్యాన్స్, సో మధ్యలో నిల్చోబెట్టండి అనేసానంటే ఇంకా మేడం ఇక ఆమె ఏంటి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారనమాట ఒక ఇద్దరు, వాళ్ళ దగ్గరే నిల్చుంటుంది, వాళ్ళు ఎక్కడుంటే అక్కడే ఉంటుందన్నమాట. సర్లేండి మొత్తం అయిపోయే వరకు అయితే తీసాను అనమాట. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే అనమాట ఇంత యాక్టివ్ అంటే స్టేజ్ మీద, ఇంట్లో ఓకే మా ముందు, స్టేజ్ మీద కూడా ఇంత యాక్టివ్గా ఉంటుంది అనేసి అయితే అనుకోలేదనమాట. maanvi papa మంచిగా డ్యాన్స్ చేయి, నీకు చాక్లెట్ కొనిస్తా, మేడం కూడా నీకు ప్రైజ్ ఇస్తుంది అనేసి అని చెప్పాను నేను. అస్సలు అయితే ఎంత బాగా వేసిందో. కొందరైతే ఈమెనే చూసుకుంటూ వేసారండి. ఈమె ఫుల్ యాక్టివ్గా ఉంది maanvi papa అయితే. యాక్చువల్గా సాంగ్ పెడితే కూడా మీకు కూడా ఆ స్టెప్స్ అనేది అర్థమైపోతుంది. సాంగ్ పెడితే మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా, అందుకే పెట్టలే అనమాట. చిన్న చిన్న ఆశ నిన్న ఆల్రెడీ వేసింది, మీకు చూపించాను కదా, ఇంట్లో పాడుకుంటూ వేసింది. ఆమె కూడా నోటికి అయిపోయింది అనమాట సాంగ్ అనేది. బాగా స్టెప్స్ కూడా పర్లేదు బాగానే వేసింది. అది ఫస్ట్ టైం కదా maanvi papa, ఒక 10 డేస్ నుంచి, 10 డేస్ అనుకో, 10 డేస్ 1 వీక్ నుంచి అంతే నేర్చుకునేది తనైతే. ఇంట్లో కూడా నేను ఇంటికి వచ్చాక కూడా ఒక 2-3 టైమ్స్ వేయించాను అనమాట. సో ఆమెకి ఏంది అంటే 1-2 సార్లు వేపిస్తే టక్కున మైండ్లోకి ఎక్కేస్తుంది అనమాట. బాగా యాక్టివ్గా ఉంటుంది maanvi papa. సో తనైతే మంచి డ్యాన్స్ వేసిందండి, చూస్తుంటే చూడబుద్ధి అనమాట. ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ కదా maanvi పాపది, కొంచెం కూడా స్టేజ్ ఫియర్ లేకుండా వేసిందనమాట. అసలు నేనైతే ఎప్పుడూ వేయలేదు మా స్కూల్లో, నాకు భయం ఎక్కువ అనమాట, మాట్లాడాలన్న భయం ఎక్కువ, ఎవరితో ఎక్కువ మాట్లాడని ఏం లేదు. maanvi papa మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంది, అలాగే ఉండాలి అసలు అమ్మాయిలంటే. ఎవరైనా సరే అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఫుల్ యాక్టివ్గా ఉండాలన్నమాట. ఇప్పటి వాళ్ళు అలాగే ఉన్నారు కదండి పిల్లలందరూ. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎవరికైనా అంతేగా, వాళ్ళ పిల్లలు ఏం చేసినా కూడా పేరెంట్స్కి హ్యాపీగానే అనిపిస్తుంది అనమాట.
సో ఇక్కడైతే maanvi papa dance అయితే అయిపోయింది. డ్రెస్ మార్చాలి, సరే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఒక ఫోటో దిగేసి మార్చేద్దాం అనేసి ఆపాను అనమాట. వీళ్ళ పేర్లు చెప్తూ ఉంటుంది మణికర్ణిక, ఆద్య, ఎప్పుడు ఈ ఒక ముగ్గురు నలుగురు పేర్లు అయితే ఎప్పుడు ఇంట్లో కూడా అదే పని అనమాట, చెప్తా ఉంటుంది. సో ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఫోటో దిగుదాం అనేసి దిగారనమాట. నెక్స్ట్ వచ్చేసి వేరే వాళ్ళు బాగా చేశారు పిల్లలు. మంచి సినిమా, మహేష్ బాబు సాంగ్ ఉంటుంది చూడండి, బగర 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 బాగుంది, భలే చేశారు పిల్లలందరూ, ఇట్లా బాగా చేశారంటే చాలా బాగా చేశారు పిల్లలైతే. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే చావా సినిమాదన్నమాట. చాలా బాగా అనమాట, నిజంగా చాలా బాగా యాక్టింగ్ చేశారండి పిల్లలు. నిజంగా ఇప్పటి వాళ్ళంతా హుషారు, ఫుల్ యాక్టింగ్ ఉంటున్నారు కదా దేంట్లోనైనా. చాలా బాగుంది ఇదైతే. ఈ ఛత్రపతి శివాజీ వాళ్ళ కొడుకు అనమాట అతనైతే. సో ఛత్రపతి శివాజీ వాళ్ళ కొడుకు సంభాజీ మహారాజ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మొఘలుల రాజు అనమాట తినైతే. సో తినే అనమాట అతన్ని చంపేది. సో ఇదైతే చాలా ఏడుపు వచ్చేసిందండి నిజంగా. ఆ చావా సినిమాలో కూడా క్లైమాక్స్ ఇంతే ఇలాగే ఉంటుందట. చాలామంది రివ్యూస్ నార్మల్గా చూసాం కదా, ఏడుపు వచ్చేసిందట. అందరూ ఏడ్చుకుంటూనే రివ్యూస్ ఇస్తున్నారు చాలామంది. చూడాల్సిన సినిమా నిజంగా సినిమా అయితే అదైతే. ఈ మాట్లాడేది మీకైతే చూపిస్తాను చూడండి.
తప్పుగా మాట్లాడితే నాలుక తెగ్గోసి నాలుగు ముక్కలు చేసే నీతి లేని కుక్క. బక్వాస్ బంద్ కరో సంభాజీ. ఎవరక్కడ? ఎందుకంటే నా దృష్టిలో మతమంటే ధర్మం తల్లి, మార్చలేను. మీరే నా ధర్మ మార్గంలోకి రండి. అందరినీ వదిలేసి నా స్వేచ్ఛ సామ్రాజ్యంలో ధర్మబద్ధంగా జీవించేలా చేస్తా. ఔరంగజేబ్. ఏంట్రా నీ ధైర్యం? ఈ స్థితిలో ఉండి కూడా నాలుకకు నరం లేనట్టు వాగుతున్నావు. ఇంత కఠినంగా శిక్షలు విధించిన ధైర్యం చావాలి, చచ్చేలా చేస్తా. సంభాజీ, నీ కళ్ళల్లో చూస్తుంటే రౌద్రం వేటాడే ఎప్పుడు నాకు ఒక్క క్షణం అనిపిస్తుంది. నా ముందు నిల్చుంది సింహమా లేదా అన్న. ఇప్పటికైనా వారు చెప్పాలి. పొడిచే. ఇప్పుడైనా నా మతాన్ని స్వీకరించు. నా మొఘల్ సామ్రాజ్యానికి అధినేతను చేస్తా. నీలాగా నీతి లేని వాడిని కాదురా, నేను శివాజీ కొడుకుని. చావా! ఈ పొగరుబోతు నాలుక పీకేయండి. అమ్మ భరతమాత ప్రణామములు. అమ్మ భరతమాత, నీ స్వేచ్ఛ సామ్రాజ్యం కోసం నా బిడ్డ కూడా ప్రాణార్పణం చేశాడు.
సో చూసారు కదా, పిల్లలు బాగా యాక్ట్ చేశారనమాట. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఇంతమందిలో డిస్టర్బెన్స్, క్లారిటీ అనేది లేదు. సో శంభాజీని అలా మొఘలీ రాజ్యం వాళ్ళు ఔరంగజేబు 40 రోజుల పాటు చిత్రహింసలు పెట్టి రోజుకొక బాడీ పార్ట్ ఇట్లా కట్ చేసి అన్ని బాడీ పార్ట్స్ నదిలో వేశారంట. ఆ తర్వాత ఆ ఊర్లో గ్రామస్తులంతా కలిసి ఆ పార్ట్స్ అన్ని వెతికి అంత్యక్రియలు అయితే చేశారంట శంభాజీది. చాలా బాగుంటుంది, చాలా క్లైమాక్స్ సీన్ అయితే చాలా బాగుంటుందంట, ఏడుపు వస్తుందట. సో ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి బోనాల సాంగ్ అనమాట. బోనాల సాంగ్ ఆ డోలు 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 అనేసి ఒక సాంగ్ ఉంటుంది కదా, అది వేసారనమాట. భలే బాగా వేశారు పిల్లలు. ఇంకా నెక్స్ట్ అయితే బజరంగ్ సాంగ్ అనమాట, జై శ్రీరామ్ది. సో ఇది కూడా బాగా వేశారు పిల్లలైతే. సో ఇదన్నమాట. ఇంకంతే తీసింది. లాస్ట్లో పేరెంట్స్ అలాగే మేడమ్స్ కూడా డ్యాన్స్ వేసారనమాట. అది కూడా క్లిప్ అయితే యాడ్ చేస్తాను, నేను కూడా వేసాను లాస్ట్లో జాయిన్ అయ్యాను అనమాట. అంటే ఇక కొంచెం ఇక సాంగ్స్ వచ్చినాయంటే మనము డ్యాన్స్ వేయాలనిపిస్తుంది అనమాట, నేను కూడా వేసాను. సో ఇదిగోండి అన్ని ప్రోగ్రామ్స్ అయితే అయిపోయాయి అనమాట. నెక్స్ట్ అయితే డ్యాన్స్ అంటున్నా, తింటున్నాం అనమాట. ఇంకా బోండా అలాగే ఉప్మా పెట్టారు, చాలా బాగున్నాయి. ఒక 3 రకాల చట్నీస్ అయితే పెట్టారు. అలాగే ఒక స్వీట్ అనమాట, బాగున్నాయి. ఇంకా అక్కడే తినేసి ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్ అనమాట. అంటే నార్మల్గా ఈ సమ్మర్ వచ్చిన కాంచెలు కొంచెం ఎక్కువనే తింటున్నాం ice creams. So ice cream తీసుకెళ్దామని వచ్చామన్నమాట. women's day కదా, మా ఆయన నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తీసుకో అనేసి అన్నారు. సో ఇంకా ఐస్ క్రీమ్ తీసుకోనీకైతే వచ్చామన్నమాట. ముగ్గురం తల ఒకటి తీసేసుకొని ఇంకా వెళ్ళిపోయి అంతే. ఇంకేం పని ఉంటుందండి, ఏం లేదు. ఇంకా బోళ్ళన్నీ బయట వేసేసి ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యి పడుకోవడమే. ఇంకా ఓపిక లేదు అసలు. ఏడికన్నా కాసేపు వెళ్ళొచ్చామంటే ఇంకంతే, ఎందుకో ఏం పని చేసేది ఏముండదు కానీ అంత అలసిపోతాం అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నాం ఎన్ని ఐస్ క్రీమ్స్ ఉన్నాయి కదా, ఏం తీసుకోవాలనేసి ఆలోచిస్తాం అనమాట. మానిపాప ఇదంటుంది అదంటుంది అది ఇది అంటుంది. కసాటా అనే ఐస్ క్రీమ్ బాగుంటుందండి ఇదైతే. ఈ లాస్ట్ సమ్మర్లో కూడా తిన్నాను చాలా టైమ్స్, ఇప్పుడు కూడా తింటున్నాను, బాగుంటుంది ఇది ఐస్ క్రీమ్. 60 రూపీస్ ఏమో ఉంది ఇది. ఒక 5-6 ఫ్లేవర్స్ వస్తాయి అన్నమాట దీంట్లో.
ఇగో ఈ మూడు, ఇగో ఏది కావాలి చెప్పు నీకు?
ఈ మూడు మనకే బిడ్డ, నీకు ఇష్టం వచ్చింది నల్లా.
ఇలా నీకు ఏది తిను.
వద్దట్లే వద్దట్లే, వదిలేయి.
తొందర చెప్పిడా తిరుగుతాను.
ఎత్తుకో ఎత్తుకోనట్టు ఎత్తుకో, ఆమెను ఎత్తుకొని చూపెట్టు ఒకసారి ఆమెకు.
నువ్వే తింటావా? నువ్వే తింటావా?
ఏ ఎట్లా ఎంతసేపు ఉంచొద్దు, అట్లా ఓపెన్ ఉంచొద్దు.
ఇంకా పెట్టినా ఇగో చూడు.
ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. 9 అవుతుంది. 4కు బయటకు వెళ్తే 9 అయిందనమాట వచ్చేసరికి. ఇదిగోండి ఐస్ క్రీమ్స్ తెచ్చుకున్నాం కదా, తింటున్నాము. నేను వచ్చేసి కసాట తెచ్చుకున్నా. మాని పాప ఇదేంటిదబ్బా ఏమది చాకోబారా? తీసుకోలే, తీసుకో మామి. నీదేంటిది? కుండ బిర్యానీ, కుండ బిర్యానీ, మట్కా మట్కా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది, కసాట చాలా బాగుంటుంది. నువ్వు లేమాని ఒకసారిలే.
మట్టిక మంటిక మట్టిక
My favourite.
మా లక్కీ ఫేవరెట్ ఇది చిన్నప్పుడు.
మట్టిక మట్టిక.
ఇంకా మాని పాప అయితే డ్యాన్స్ వేసింది కదా, చాలామంది బాగా వేసింది పాప, మంచిగా వేసింది అనేసి అన్నారు. చిన్నపిల్లలకు ఊరికే దిష్టి తాకుతుంది కదా, సర్లే అన్నట్టుగా ఇంకా నేనైతే ఇంటికి వచ్చాకనైతే దిష్టి అయితే తీస్తున్నాను అనమాట. సో ఇదండి బ్లాగ్ అయితే ఈరోజుది. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.